వడియాలు ఇలాంటివి కూడా తెచ్చుకుంటారా? జున్ను ప్యాకెట్స్, బుంది కావాలి అని పసుపు, మెడిసిన్స్, చక్రాలు, ఉప్పు మిరపకాయలు, ఆంధ్ర సైడ్ వాళ్ళు వడియాలు లేవు. హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel. NAA PERU SIRI. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. And నా ఛానల్లో ఇప్పటికే చాలా వీడియోస్ని అయితే పోస్ట్ చేశాను. ఏదైనా కంటెంట్ మీకు ఇంట్రెస్టింగ్గా లేకపోతే నచ్చింది అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎన్ని రోజులైందో కదా ఇలా వన్ ఆన్ వన్ కాన్వర్జేషన్ అయితే జరిగి. సో నేను చాలా మిస్ అయ్యాను మిమ్మల్ని లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక. సో కొన్ని వీడియోస్ అయితే రికార్డ్ అయి ఉన్నాయన్నమాట, అవి ముందు వెనక మళ్ళీ పోస్ట్ చేస్తాను. అండ్ యా, నేనైతే యూఎస్ఏ వచ్చేసాను. ఎనర్జీ కొంచెం లోలో ఉంది, జస్ట్ because నేను నిన్నే వచ్చాను and obviously home sick feeling ఉంది. నా ఎనర్జీ అయితే కొంచెం లోలో ఉంది, జస్ట్ because నేనైతే అదే రీసెంట్గానే India నుంచి వచ్చాను. అండ్ డెఫినెట్లీ ఫ్యామిలీ ఈవెంట్, మా అన్న పెళ్ళి చాలా బాగా జరిగింది. మీరందరూ బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా ఇవ్వండి కొత్త కపుల్కి. సో అంత మిక్స్డ్ ఎమోషన్స్, హ్యాపీ మూమెంట్స్ నుంచి సడన్గా మళ్ళీ ఇద్దరమే అనే ప్రపంచంలోకి వచ్చేస్తాం కాబట్టి కొంచెం హోమ్ సిక్ ఫీలింగ్ అనేది ఈసారి ఎందుకో కొంచెం ఎక్కువ ఉందన్నమాట. Maybe it takes time, but డెఫినెట్గా I will come back stronger. ఇవాళ మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోతుంది నా India నుంచి తెచ్చుకున్న లగేజ్ అన్ప్యాకింగ్. సో India నుంచి తెచ్చుకున్న లగేజ్ని అన్ప్యాకింగ్ చేసేటప్పుడు ఎంత హ్యాపీనెస్ ఉంటుందో నాకు రీసెంట్గా వచ్చిన పార్సిల్లో అర్థమైంది. బట్ ఈసారి అయితే మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. లగేజ్ మొత్తం నేనే సర్దుకున్నాను. ఈ 4 ఏంటి అంటే 23 kgs అనమాట, ఈచ్ 23 kg. అంటే లైక్ నేను మా హస్బెండ్ ఇద్దరం వెళ్ళాము. నేను కొంచెం ముందు వెళ్ళాను, మా హస్బెండ్ తర్వాత వచ్చారు వెడ్డింగ్ టైంకి అట్లా. సో మేమిద్దరము వెళ్ళాం కాబట్టి మాకు ఇంత లగేజ్ అయితే ఉంది. ఇంకొక 2 7 kgs ఉన్నాయి, అందులో జస్ట్ బట్టలు అవి ఉన్నాయి. ఇందులోనే నేను ఎక్కువ ప్యాకింగ్ అయితే జరిగిందనమాట. అందుకని చెప్పి నేను ఇవాళ వీటిని అన్బాక్స్ చేస్తూ మీతో కబుర్లు అయితే చెప్పబోతున్నాను. సో నేను ఫస్ట్ అయితే సర్దింది ఈ బ్యాగ్ని. అందరికన్నా ముందు ఆత్రం ఆత్రం ఆవేశంగా సర్దేస్తాను. అంటే లైక్ నాకు వెయిట్ వేరే ఎందులో పెట్టుకోవడానికి నాకు ఎన్ని కేజెస్ ఉంది అని చెప్పి తెలియాలి అని చెప్పి, అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ ఈ బ్యాగ్ని సర్దేశాను. అందుకే ఈ బ్యాగ్తోనే అన్బాక్సింగ్ స్టార్ట్ చేసేసేద్దాం. సో నేనైతే ఎయిర్ India ఫ్లైట్లో ట్రావెల్ చేశాను. One strict rule to all Air India travelling చేసే వాళ్ళకి, ఫ్యూచర్లో ట్రావెల్ చేసే వాళ్ళకి కూడా, that mainly from Gannavaram, half KG కూడా ఎక్స్ట్రా పెట్టుకోవద్దు. ఎందుకంటే హాఫ్ కేజీ ఎక్స్ట్రా ఎక్కువ, I mean half KG extra ఉంది తీసేసేయండి అని చెప్పి ఐదర్ తీపిచ్చేస్తున్నారు, లేకపోతే మనం హడావుడిలో ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ అనేది పే చేయించుకుంటున్నారు. సో అస్సలు మర్చిపోకండి గైస్. ఓకే, ఓ నేను ఫస్ట్ సర్దింది ఈ బ్యాగ్ కాదు, I think ఇదో ఇదో ఏదో. Okay, that's okay. So yeah, ఇదైతే అన్బాక్స్ చేస్తాను కాబట్టి First thing very good blouse pieces అయితే వచ్చాయి. ఇక్కడ నేను కొంచెం పూజలు అవి చేసుకుంటున్నప్పుడు నాకు ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకొని వచ్చేస్తాను ఈసారి, నాకు కావాలి ఇంపార్టెంట్ అని చెప్పి. అండ్ ఇవి మిస్లేనియస్. మిస్లేనియస్ అంటే సాయిబాబా బుక్స్. నేను 9 గురువారాలు వ్రతం అట్లా చేసుకుంటాను, అందుకని చెప్పి ఆ బుక్స్ తెచ్చుకున్నా. అండ్ పెన్స్, ఎందుకంటే నా డ్రాయింగ్స్కి వాటికి వీటికి పెన్స్ అనేవి చాలా మ్యాండేటరీ అయిపోయినాయి, అందుకని చెప్పి పెన్స్ తెచ్చుకున్నా. ఇవి నార్మల్ మేము తీసుకెళ్ళిన సాక్స్ అండ్ ఇవి మేము తీసుకెళ్ళిన బట్టలు. అండ్ చేపల సట్టి ఎప్పటి నుంచి అనుకుంటున్నానో దీన్ని తీసుకొచ్చుకోవాలి అని చెప్పి. ఇది ఇలా ఖాళీగా పెట్టేశాను అనుకుంటున్నారా? ఆహాహా, అస్సలు ఖాళీగా వదలంగా మనం దేన్ని. చూసారా దీని లోపల ఎన్ని పెట్టాను. సో స్టిక్కర్ ప్యాకెట్స్ ఇవన్నీ లైక్ నార్మల్ మిస్లేనియస్ స్టఫ్ లాగానే అనమాట. చాలా స్టిక్కర్ ప్యాకెట్స్ తెచ్చుకున్నా, హెయిర్ పిన్స్ ప్యాకెట్ తెచ్చుకున్నాను. అండ్ వడియాలు, బియ్యపిండి వడియాలు. అండ్ ఇవైతే మినప్ప పిండి వడియాలు. ఇవి మా పెద్దమ్మ చేసిందనమాట, మా ఉండవల్లి పెద్దమ్మ. ఇవి మా మేనత్త చేసింది, మా డాడీ వాళ్ళ అక్క. సో నేనైతే ఈసారి చాలా ఫుడ్ ఐటమ్స్ కావాలి. ఫుడ్ ఐటమ్స్ అంటే లైక్ వడియాలు, చక్రాలు, చెక్కలు ఇలాంటివి ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ మీదే ఫోకస్ చేశాను. అందుకని చెప్పేసి ఈసారి ఎక్కువగా ఇవే తెచ్చుకున్నా అనమాట. సో ఇవి అండ్ యా కొన్ని క్లిప్స్. అండ్ ఇది వచ్చేసేసి బఠానీ. నాకు బేసిక్గా బఠానీ చాట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. సో నేను బఠానీ చాట్ అలా చేసుకుందామని చెప్పి బఠానీ తెచ్చుకున్నా. అండ్ గోన్, ఇప్పుడు గోన్ కతీరా చాలా ఫేమస్ అయిపోయింది కదా, వేడి బాగా తగ్గిస్తుంది అని చెప్పేసి. సో అందుకని చెప్పి నేను అది తెచ్చుకున్నాను. నా చేపల సెట్ని అయితే ఇలా నీట్గా ఫిల్ చేస్తాను అనమాట. సో that ఈ వడియాలు అనేవి ఏంటి అంటే నలగకుండా అయితే వచ్చేసినాయి. And next coming to other things, ఇవన్నీ బట్టలే, లైక్ ఆల్ బట్టలు బట్టలు. అండ్ వీటికి వచ్చేసేస్తే ఇవి కూడా ఏవో చిన్న చిన్న స్టఫ్. అండ్ జడకుప్పలు ఎందుకో ఈసారి తెచ్చుకోవాలనిపించింది, ఏమైనా ఫంక్షన్స్ ఉంటే అట్లా వేసుకోవచ్చు అని చెప్పి. అందుకని చెప్పి ఇదైతే జడకుప్పలు అండ్ సవరం తెచ్చుకున్నా అనమాట. అండ్ ఇదైతే ఇంట్లోనే ఉంది నా సెట్. సో ఆ సెట్ని కూడా నేను తెచ్చేసుకున్నాను. ఎందుకు నాకు ఈ సెట్ అంటే చాలా ఇష్టం. ఇది మింత్రాలో కొన్నాను, చాలా చాలా డేస్ బ్యాక్ అయితే కొన్నాను అనమాట. సో ఇంట్లో ఉండింది, ఇంకా ఎవరు పెట్టుకోరు కదా అని చెప్పి నేనైతే తెచ్చేసుకున్నా. అండ్ ఇలాంటివి కూడా తెచ్చుకుంటారా అని మాత్రం అనుకోకండి. ఇది చూసి నేను డ్రాయింగ్ వేస్తాను అనమాట. సో మండాలా ఆర్ట్ అవి మొత్తం యూట్యూబ్ చూసే వేస్తాను, ఏదో నేర్చుకొని అట్లా ఏం కాదు. సో నాకు అలా వేసేటప్పుడు కొంచెం అద్దులు పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఏంటంటే ఫ్లోర్ మీద పెట్టుకొని వంగి వేస్తుంటే బ్యాక్ పెయిన్ అలా వస్తుంది అనమాట. ఇదైతే హ్యాపీగా చైర్లో కూర్చొని కూడా వేసేసుకోవచ్చు. అండ్ నాకు ఇంత పెద్ద ప్లాంక్ ఉంటే ఏంటి అంటే చాలా కంఫర్టబుల్గా డ్రాయింగ్ అయితే వేసుకోవచ్చు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ ప్లాంక్ని అయితే తెచ్చుకున్నాను. అస్సలు ఎవరన్నా చెప్పండి India నుంచి దీన్ని కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పి అనుకుంటారా?
అండ్ ఇంక ఇటు సైడ్ మొత్తం నా బట్టలు, నా శారీస్ అనమాట. ఈసారి ఇంట్లో ఉన్న చాలా చాలా బట్టలు కాదు, 1% ఆఫ్ the బట్టలు తెచ్చుకున్నా. ఎందుకంటే మా మమ్మీ ఇంక ఇక్కడ నీ బట్టలు ఏమన్నా ఉంచావంటే ఎవరికైనా ఇచ్చేస్తా అని చెప్పనింది. అందుకని చెప్పి నేనైతే కొన్ని బట్టలు, శారీస్ అయితే తెచ్చుకున్నాను. So that's all about the suitcase. ఫటాఫటా మనం ఇంకొక సూట్ కేస్ని ఓపెన్ చేసేసి చూసేద్దాము. ఫటాఫటా మనం అన్ని సూట్ కేసెస్ ఓపెన్ చేసేద్దాం. నెక్స్ట్ అయితే నేను ఈ సూట్ కేస్ని ఓపెన్ చేస్తున్నా. ఇది కూడా 23 kgs. First రావడమే ప్లేట్ వచ్చింది. దీని మీద గిన్నెలు కూడా వస్తాయి అన్నమాట ఇప్పుడు. సో బట్టలు మధ్యలో నాకు కావాల్సినవి పెట్టుకొచ్చుకున్నా. ఎస్, జున్ను ప్యాకెట్స్. నాకు ఇక్కడ నేను ఎక్కువ మిస్ అయ్యేది మన ఇండియన్ ఆథెంటిక్ ఫుడ్లో కొన్ని ఉంటాయి. అందులో మెయిన్ థింగ్ is ఈ జున్ను అనమాట. అండ్ ఈ కామధేను జున్ను ఏంటంటే పర్ఫెక్ట్గా మనం నార్మల్ జున్ను ఎలా అయితే తింటామో అదే టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పి మళ్ళీ ఇవే తెచ్చుకున్నా. ఎందుకు కొన్ని తెచ్చుకున్నాను అంటే ఎక్స్పైరీ డేట్స్ అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొన్ని తెచ్చుకున్నాను. అండ్ ఈ గిన్నెలు అయితే నేను మా అన్న రిసెప్షన్ అయిపోయిన తర్వాత మా మామయ్య గారు వాళ్ళ మేనల్లుడి కొడుకు ఎంగేజ్మెంట్కి వెళ్ళాను. అక్కడ రిటర్న్ గిఫ్ట్గా ఒక బౌల్ పంచారనమాట. సో నాకు అవి బాగా నచ్చాయి. దానికోసం మా పెద్దత్తయ్య ఏమన్నారు అంటే, నీకు కావాలి అంటే కనుక చెప్పు, నేను వేరేవి కూడా తీసుకొని ఉంచుతాను నెక్స్ట్ సైజెస్ అని చెప్పి అన్నారు. నేను నాకు కావాలి అని చెప్పి అన్నాను. సో అత్తయ్య అయితే ఇంకా ఇంకొక సైజ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇవైతే ఏంటి అంటే ఈజీగా వంట చేసుకోవడానికి అండ్ లుక్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అయితే తెచ్చుకున్నా. ఇక్కడ కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ ఉంటుంది కదా అని చెప్పి అనుకోవచ్చు, కానీ ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్. $250-300 పెట్టేదానికన్నా ఒక 2000-3000 పెట్టి ఇవి కొనేసుకుంటే బెటర్ కదా అని చెప్పి అయితే నా ఫీలింగ్ అనమాట. కుక్కర్. సో నా దగ్గర పెద్ద కుక్కర్ ఉంది. ఆ పెద్ద కుక్కర్ కోసం ఎందుకులే అని చెప్పేసి నేను చిన్న కుక్కర్ని అయితే తెచ్చుకున్నా. అండ్ ఇందులో నేను గోరింటాకు పొడి అది తెచ్చుకున్నాను అనమాట, అవి ఉన్నాయి. అండ్ దీని విజిల్ ఇందులో ఉంది. సో వీటన్నిటి స్టోరీ తర్వాత చూస్తా, అంటే లైక్ సర్దడం అయితే తర్వాత సర్దుతా, బట్ ఫస్ట్ అయితే ఫటాఫటా అన్బాక్సింగ్ అయితే చేసేద్దాము. అండ్ బట్టలు ఇవన్నీ India నుంచి తెచ్చుకున్నవే అనమాట. సో ఇప్పుడైతే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, నేను కొంచెం ఐరన్ చేసుకున్న తర్వాతనే మీకు ఏదైనా కానీ చూపించగలుగుతాను. సో మోర్ బట్టలు బట్టలు. ఓకే, బూందీ. ఈసారి ఎందుకు నాకు బూందీ కావాలి అనిపించింది. రైతాలోకి అట్లా బూందీ వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని చెప్పి బూందీ చేపించి తెచ్చుకున్నది అనమాట. అది మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ చేశారు. ఎందుకు అంటే మమ్మీకి అసలు పెళ్ళి హడావిడిలో చాలా బిజీగా ఉండే కదా, సో మమ్మీకి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ చాలా ఎక్కువ మాకు. సో మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఎందుకు నేనున్నాను కదా చేసి పెడతానని చెప్పి అయితే చేసి పెట్టేస్తారు. అండ్ ఇందులో పసుపు. నేనైతే ఖచ్చితంగా పసుపు బయట కొన్నది ఎప్పుడూ వాడను, ఎందుకంటే మమ్మీకి అస్సలు ఇష్టం ఉండదు. అంటే లైక్ అసలు హెల్త్కి మంచిది కాదు అంటారు, కొట్టిందే పంపిస్తారు. నేను ఈసారి పసుపుని కొంచెం ఎక్కువ తెచ్చుకున్నా, దగ్గర దగ్గర ఒక కేజీ కేజీ బావు దాకా తెచ్చుకున్నా అనమాట, హెల్త్కి మంచిది అని చెప్పి. అండ్ ఈ సెట్లోనే అనమాట ఈ గిన్నె కూడా. ఈ గిన్నెలే చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి ఈసారి అయితే మాత్రం, బట్ నాకు కావాలి అని మాత్రం నేను తెచ్చుకున్నాను, ఏవి హెసిటేట్ చేయలేదు. సో ఎందుకంటే నెక్స్ట్ టైం ఎప్పుడు వెళ్తాను అనే క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదనమాట. మీల్ మేకర్ పిచ్చా వెర్రా అని మాత్రం అనుకోకండి, ఇక్కడ జస్ట్ 250 గ్రామ్స్ డబ్బా $5-6 ఉంది. ఈ మొత్తంకి నేను 60 రూపీస్ పే చేశాను. సో నాకు ఇవి మేము ఎక్కువ తింటాం అండ్ ఇవి హెల్త్కి మంచిది అందుకని చెప్పేసి నేను వీటిని అయితే తెచ్చుకున్నాను. మీకు ఐడియా ఇస్తున్నాను, ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. And that's it about the suitcase. ఇందులో ఇంకా బట్టలే ఉన్నాయి. సో వీటన్నిటిని ఇప్పుడు నేను సర్దేసరికి ఉంటుంది అనమాట. చూసారా ఎట్లా నలిపేస్తున్నాను. ఇంత అన్టైడీగా ఉంటానని మాత్రం అనుకోకండి, ఎందుకంటే వీటన్నిటిని సర్దేసరికి నాకు చాలా సేపు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఈ సూట్ కేసుని అయితే ఓపెన్ చేసేస్తున్నా. అబ్బా ఎంత వెయిట్ ఉంటాయో ఇవి, చూడడానికి ఏమో చిన్న చిన్నగా అనిపిస్తాయి కానీ these are like too much of weight. ఇందులో కూడా నాకు ఎక్కువ బట్టలే కనిపిస్తున్నాయి, బట్ బట్టల మధ్యలో స్నాక్స్ ఉంటాయి నావి. సో యా, చక్రాలు అవి కూడా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండే చేసి తెచ్చిచ్చారనమాట. I'm very thankful ఆంటీకి మాత్రం, ఎందుకంటే మమ్మీ జస్ట్ ఇలా నాకు కావాలి అన్న వెంటనే ఆంటీ చేసుకొని వచ్చేస్తారు చాలా ఓపిక్గా. So I'm really thankful, thank you so much aunty once again. And ఇది బెల్లం. నాకు బెల్లం అనేది ఎక్కువ పడుతుంది, ఎందుకంటే నేను షుగర్ తక్కువ వాడతాను, because sugar slow poison అంటారు కదా, అందుకని చెప్పేసి అనమాట. నల్ల కారం, అబ్బా ఇది దోశల మీద వేసుకొని తింటే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇది కూడా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్, ఇవన్నీ ఎవరైతే చేసిచ్చారో ఆంటీయే చేసి పంపించారనమాట. సో నల్ల కారం ఇంకా అస్సలు I'm like చాలా ఎక్సైటెడ్ ఉన్నా, చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఇదేంటి అంటే సగం జిప్లాక్స్ నేనే తెచ్చేసుకున్నా అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీకోసం అయితే ఓపెన్ చేస్తా, అసలు ఏం తెచ్చుకున్నాను అనేది ఓ పప్పుల పొడి, పప్పుల పొడి ఇది కూడా దోశల మీదకి ఇడ్లీల మీదకి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు చూపించేవన్నీ ఆల్మోస్ట్ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండే చేసి తీసుకొచ్చారు. ఇది కొబ్బరి కారం, కరివేపాకు పొడి. వావ్, ఇన్ని ఫుడ్ ఐటమ్స్, ఇన్ని హోమ్ ఫుడ్స్ చూస్తుంటే. మళ్ళీ పప్పుల పొడి, ఎక్కువ తెచ్చుకున్నా ఈసారి, ఎందుకంటే నాకు ఫస్ట్ ముద్దలోకి కొంచెం నెయ్యి వేసుకొని అలా పప్పుల పొడి వేసుకొని తింటే చాలా ఇష్టం అనమాట. అందుకని గరం మసాలా, ఇది మమ్మీకి ఓపిక లేకపోయినా కానీ నాకు మమ్మీ చేసే గరం మసాలా అంటేనే ఇష్టం. అందుకని చెప్పేసేసి మమ్మీ నాకు గరం మసాలా చేసిచ్చారనమాట. ఈసారి ప్రతిదీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఈసారి India ఎప్పుడు వెళ్తాను అని క్వశ్చన్కి నా దగ్గర ఆన్సర్ లేదు కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువగానే ఫుడ్ ఐటమ్స్ అనేవి తెచ్చుకున్నాను అనమాట. సో ఇంకా ఇటు సైడ్ ఉంది ఏమున్నాయో ఫాస్ట్ ఫాస్ట్గా చూసేద్దాం, ఎక్కువ లేట్ చేయకుండా. దాల్ముడి ఫేవరెట్స్ నాకు ఇది. మీలో ఎంతమందికి దాల్ముడి అంటే ఇష్టమో చెప్పండి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, అందుకని చెప్పి నేను అవి ఖచ్చితంగా కావాలి అని చెప్పి అయితే తెప్పించాను అనమాట. And few sarees and dresses. So these are from Dhara Ethnic Weaves. So ఇది కూడా శారీ విత్ అ బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట. సో చెప్పాను కదా ఈసారి బట్టలు కానీ అన్నీ ఎక్కువగానే తెచ్చుకున్నాను. అండ్ ఇవి చెప్పులు మా హస్బెండ్ కోసం. అండ్ ఇవి పూజా సామాగ్రి అనమాట, అంటే పసుపు, కుంకుమ, గంధం, ఇందులోనే ఇంగువ డబ్బా ఇవన్నీ ఉన్నాయి. సో ఇవి మొత్తం పూజా ఐటమ్స్. అండ్ ఏంటి ఇది తెచ్చుకున్నానా అనిపిస్తుంది. ఓకే, ఇది మెడిసిన్స్, అంటే లైక్ మనకి తెలిసిన వాళ్ళు అడిగారు మెడిసిన్స్ కాబట్టి తీసుకెళ్తానులే అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇవి నేను తెచ్చుకున్న మెడిసిన్స్. ఇవి ఏంటి అంటే డోలో, కోల్డ్ యాక్ట్, ఇవి నార్మల్ మెడిసిన్స్ తెచ్చుకోవచ్చు, ప్రిస్క్రిప్షన్ లేకపోయినా పర్లేదు. బట్ కొన్ని ప్రిస్క్రిప్టెడ్ మెడికేషన్ అయితే ఉంటాయి. సో వాటికి కంపల్సరీ ప్రిస్క్రిప్షన్ కావాలి. ప్రిస్క్రిప్షన్ లేకుండా మాత్రం మీకు ఎవరైనా ఫ్రెండ్స్ తీసుకురమ్మన్నా కానీ తీసుకురావద్దు, ఎందుకంటే మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. So without prescription don't bring any prescribed medications. ఇలా నాన్ ప్రిస్క్రైబ్డ్ ఈ చిన్న చిన్నవి అయితే ఏం కాదు, కానీ అవసరమైన వాటికి మాత్రం ఖచ్చితంగా అయితే ఉండాలి. లాస్ట్ బ్యాగ్ అన్బాక్స్ చేసేద్దాం. నేను ఫాస్ట్గా చూపిస్తున్నానా, స్లోగా చూపిస్తున్నానా, లేకపోతే మిక్స్డా అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకో కొంచెం ఫాస్ట్ అయ్యానేమో తర్వాత రెండు బ్యాగ్స్ నుంచి అనిపించింది, బట్ మరి ఫస్ట్ బ్యాగ్ స్లో అయ్యానేమో అని చెప్పి తర్వాత బ్యాగ్స్ అయితే ఫాస్ట్ చేస్తాను. ఇవన్నీ కూడా బట్టలే. India లో ఎన్ని బట్టలు ఉన్నాయి నాకు లిటరలీ. మా మమ్మీ అందుకే తిట్టేది నన్ను, అన్ని బట్టలు కొనద్దు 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 అని చెప్పేసేసి. అండ్ పప్పుండలు తెచ్చుకున్నాను. ఇదైతే లైక్ వెల్లుల్లిపాయ పచ్చడి కావాలని చెప్పి అడిగి మరీ చేయించుకున్నాను. And what is this? Infused bottle, కొంచెం హైడ్రేటెడ్, ఎక్కువ హైడ్రేటెడ్ ఉందాము అని చెప్పేసేసి. అండ్ ఇదైతే నా వాచ్ బాక్స్ అనమాట. So this is my watch box. And బట్టలు, ఇన్ని బట్టలు సగం బట్టలే నా స్పేస్ని ఆక్యుపై చేసినట్టున్నాయి అని నా ఫీలింగ్ అనమాట. నా ఫీలింగే కాదు, నిజమే అయి ఉండొచ్చు. వన్ మోర్ ఇన్ఫ్యూజ్డ్, ఎందుకంటే ఒకటి నాకు, మా హస్బెండ్కి. అండ్ ఇవైతే నేను రోజ్మెరీ తెచ్చుకున్నాను. ఎందుకు అంటే ఇక్కడ నాకు అప్పుడప్పుడు కాచుకోవడానికి బద్ధకం వేసినప్పుడు India లో అది ఎక్కువ వాడాను అనమాట, అందుకని చెప్పి తెచ్చుకున్నా. అండ్ చక్రాలు మోర్, I think ఇవి కారపూస లాంటివి అనమాట. ఇది కూడా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండే చేశారు. ఫాస్ట్గా ఈ సైడ్కి అయితే వచ్చేస్తాము. బట్టలు, ఒడియాలు చెప్పాను కదా ఈసారి నాకు ఎక్కువ కావాలి అని చెప్పి నేను ఉప్పు మిరపకాయలు, ఒడియాలు ఇవన్నీ బాగానే తెచ్చుకున్నా, ఎక్కువగానే తెచ్చుకున్నాను. Because ఇక్కడ పప్పు పప్పుచారు చేసుకున్నప్పుడు మనం ఒడియాలు, ఆంధ్ర సైడ్ వాళ్ళు ఒడియాలు లేనిదే ముద్ద దిగదనమాట. అందుకని చెప్పేసేసి నేనైతే కొన్ని ఎక్కువగానే తెచ్చుకున్నా. నేను ఇన్ని తెచ్చుకున్నా కూడా మా మమ్మీ ఏమంటారంటే, ఏంటి ఇంత కొంచెం తీసుకెళ్తున్నావు, ఇంకా తీసుకెళ్ళు కదా అని చెప్పి అంటారు. ఆబ్వియస్లీ అమ్మ ప్రేమ అలాగే ఉంటుంది. అల్లం పచ్చడి, ఇడ్లీ దోశ చేసినప్పుడు పల్లీ చట్నీ చేయలేకపోతే అల్లం పచ్చడితో ఫినిష్ చేసేయచ్చు. టొమాటో పచ్చడి, నాకు టొమాటో పచ్చడి అంటే పర్సనల్గా చాలా ఇష్టం, అందుకని చెప్పేసి టొమాటో పచ్చడి చేసుకున్నా. ఇప్పుడు ఏదో ఫాస్ట్గా గెలికేసాను కానీ ఇవన్నీ సర్దేటప్పుడు ఉంటుందండి నాకు నా సామిరంగా, మామూలుగా కూడా ఉండదు. So I think that's it. నేను India నుంచి తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవే, మిగతావన్నీ నా బట్టలే ఉన్నాయి. ఏంటి నేను ఇంతేనా నేను తెచ్చుకుంది? సీరియస్లీ ఏంటో ఎక్కువ తెచ్చుకున్న సాటిస్ఫాక్షన్ రాలేదు, బట్టలే ఎక్కువ వెయిట్ ఉంది అని చెప్పి నాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. మేబీ అది నిజమే అయి ఉండొచ్చు. So that's it about this video guys. మీకు కనుక ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ అలాగే ఇమిగ్రేషన్లో నన్ను ఏం క్వశ్చన్స్ అడిగారు అండ్ అసలు ఏం తీసుకురానిస్తున్నారు, ఏం తీసుకురానివ్వట్లేదు, ఏది స్ట్రిక్ట్గా, ఏ ఫుడ్ ఐటెంని స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారు అని చెప్పేసి నేను డీటెయిల్డ్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోని అప్లోడ్ చేయబోతున్నాను. సో మిస్ అవ్వకుండా ఫుల్ వ్లాగ్ని అయితే చూసేయండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందాం మరైతే. బాయ్.